కూడా ఒక పసుపు పంట వేస్తే ఒక ఎకరాకు ఒక 25 వలాలు 30 వలాలు వెళ్తుంది. ఇప్పుడు ఈ 30 అంటే ఇంచుమించు 1 లక్ష రూపాయల దాకా వాల్యూ వస్తుంది దీనికి. ఈ ఇటువంటి భూములు గుంజుకొని ఈ బీద సాధలకు అన్యాయం చేస్తే ఈ శాపనార్థాలతో ఈ ప్రభుత్వాలు నిలబడాయి. మంచి మంచి నవాబులను, మంచి మంచి నిజాం పాలనను ఇంగ్లీష్లో నిలబడిన దేశం మనది. ఈ ప్రభుత్వము ఉండే 2 ఏళ్ళు ఉంటుంది. ఇంకా నీ మిలిటరీ, నీ పోలీసు ఈ మా బీద సాధనలు ఏం చేయదని చెప్పుకుంటూ పాత అలైన్మెంట్ మార్చింది ఎందుకనేది ఎవరికి సమాధానం దొరకలేదు. అది ఇప్పుడు ఈ సిటీ అంటారు, ఇవేమో వెంచర్లు ఉన్నాయి ఇక్కడ. మరి వాళ్ళు ఎంతెంత అమౌంట్ ఇచ్చారో మీ రిపోర్టర్ గారు కొంచెం ఎంక్వైరీ చేయాలి దానికి. ఈ రకంగా నడుస్తుంది పాలన. మొత్తం మీద పేద సాధనలకు అన్యాయం జరుగుతుంది. పాత అలైన్మెంట్నే చేయాలని మొత్తం త్రిబుల్ ఆర్ రాష్ట్రం అంతా కోరుకుంటుంది కనుక ఈ ప్రభుత్వాలు కనుదెరిచి కనువిప్పు చేసుకొని ఆ పాత అలైన్మెంట్ చేసి మా పేద సాధులందరినీ కాపాడి మాలాంటి బక్క రైతులను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరు?